Praise the Lord. ఈరోజు బైబిల్లో నుండి నిర్గమకాండం 30 అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో నిర్గమకాండం 30 అధ్యాయం 7 వచనం చూసినప్పుడు, అహరోను ప్రతిదినము పొద్దున్న దాని మీద పరిమళ ద్రవ్యమును ధూపము వేయవలెను, అతడు ప్రదీపమును చక్కపరిచినప్పుడు దాని మీద ఆ ధూపం వేయవలెను. ఇది ఇక్కడ దేవుడు అహరోను చేయవలసిన పని చెప్తూ అతడు ధూపం వేయాలని చెప్తున్నాడు. అది ఎప్పుడెప్పుడు వేయాలంటే పొద్దున వేయాలి, సాయంత్రం వేయాలి. ఇదిగో ధూపం ప్రార్థనకు సూచనగా ఉంది. దేవుడు అహరోనుతో చెప్తున్నాడు, నువ్వు పగలు సాయంత్రం తప్పక ధూపం వేయాలని చెప్పి. అదేవిధంగా దేవుడు మన దగ్గర నుంచి కూడా కోరుతున్నాడు, మనం ప్రార్థన అనే ధూపంతో దేవుణ్ణి ఎప్పటికప్పుడు చేరుకుంటూ ఉండాలి. ఇప్పుడు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఇదిగో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కేవలం నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి మన యొక్క అవసరాలను అడగడం మాత్రం కాదు, కానీ దేవునితో మాట్లాడాలి, దేవుని స్తుతించాలి, దేవుడు చేసిన కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా దేవుని దగ్గర మన అవసరతలన్నింటినీ అడగాలి. కేవలం మన కోసం మాత్రమే ప్రార్థన చేసుకోకూడదు, కానీ అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోవాలి, దేశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. వారందరూ రక్షణ కోసం ప్రార్థించాలి. అదేవిధంగా అవసరతలో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థించాలి, మన కోసం మనం ప్రార్థించుకోవాలి. ఇక చివరిగా దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయన స్తుతించాలి. మనం అడిగిన వాటి అన్నింటినీ ఆయన చిత్తంలో ఆయన నెరవేరుస్తాడు కాబట్టి ఇదిగో మనకు దేవుడిచ్చే జవాబులను బట్టి కూడా ఆయన స్తుతించాలి. ఈ విధంగా అనునిత్యం మనం ప్రార్థిస్తూ ఉంటే ధూపం వలె ఆ ప్రార్థన దేవుని సన్నిధిని చేరుతుంది. అది ఆయన హృదయాన్ని ఎంతగానో ఆనందింపజేస్తుంది. ఆ విధంగా మనం ఆశీర్వాదం పొందొచ్చు. అదేవిధంగా నిర్గమకాండం 30:20 వచనం చూసినప్పుడు, వారు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమధూపం అర్పించుటకు బలిపీఠం వద్దకు వచ్చినప్పుడు తాము చావక యుండునట్లు నీళ్లతో కడుక్కునవలెను. చూసారా, అహరోన్ని ఆల్రెడీ మోషే ప్రత్యక్ష గుడారం ఎదుట ఆల్రెడీ స్నానం చేయించారు. అయితే ఇప్పుడు అహరోన్ ఎప్పుడైనా దేవుని దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు అతను తప్పకుండా ఇదిగో ప్రత్యక్ష గుడారం ఎదురుగా ఉండే ఇత్తడి గంగాళంలో ఉన్న నీటితో కాళ్ళు చేతులు కడుక్కోవాలని చెప్పి ఒక కట్టడిని దేవుడు నిర్మించాడు. అలా చేయకపోతే చేస్తారని కూడా దేవుడు చెప్తున్నాడు. ఏంటి ఈ సాదృశ్యం అంటే, ఇదిగో స్నానం చేయడం అనేది బాప్తిస్మానికి సూచనగా ఉంటే, ఈ విధంగా కాళ్ళు చేతులు కడుక్కోవడం అనేది దేవుని దగ్గరికి ఎప్పటికప్పుడు మనం ఆయన వాక్యంలో మనల్ని మనం సరిచూసుకుని మన తప్పులను ఆయన దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టడానికి సాదృశ్యంగా ఉంది. ఇదిగో ఏ విధంగా అయితే నీరు వాక్యానికి సాదృశ్యంగా ఉందో, వాక్యంలో మనం ఉదక స్నానం చేయాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడూ ధ్యానిస్తుండి ఆయన మనకు చూపిన ప్రతి లోపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టాలి. చాలామంది రక్షించబడతారు కానీ వాక్యాన్ని ధ్యానించకపోవడం వల్ల, వాక్య జ్ఞానం లేకపోవడం వల్ల, ఇదిగో మనుషులు చెప్పే మాటలకి, వాళ్ళ హృదయంలో వచ్చే తలంపులకి అలవడి వాటి ప్రకారం నడుచుకుని దేవునికి వేరే ఇదిగో కొత్త త్రోవలో నడిచిపోతూ ఉంటారు.
ఈరోజు ఎన్నో శాఖలు వచ్చినాయి. చాలా శాఖలు యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని ఒప్పుకోవడం లేదు. ఇంకొన్ని శాఖలు కొత్త కొత్త బోధలు చేస్తూ ఉన్నాయి. ఇదిగో వాటన్నిటిలోని మనుషులు పడిపోవడానికి, ఆ విధంగా భ్రాంతి కలగడానికి కారణం వాళ్ళు వాక్యం అనే నీటితో తమను తాము కడుక్కోకపోవడమే. ఇదిగో దేవుడు తెలియజేస్తున్నాడు, మనం ఎప్పుడూ కూడా చావకు ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. అద్దంలో మనం మనం చూసుకున్నట్టుగా వాక్యంలో సరి చూసుకుని మనం మనం శుద్ధి చేసుకోవాలి. అదే విషయాన్ని సాదృశ్య రూపంగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక చివరికి ఇదే అధ్యాయంలో 32వ వచనం చూసినప్పుడు, దాన్ని నరశరీరం మీద పోయకూడదు, దాని మేళం చొప్పున దాని వంటిది ఏదైనా చేయకూడదు, అది ప్రతిష్ఠితమైనది, అది మీకు ప్రతిష్ఠితమైనదిగా ఉండవలెను. ఇది ఇక్కడ పరిశుద్ధంగా ఉండే ఆ ప్రతిష్ఠిత తైలం గురించి చెప్తున్నారు. ప్రతిష్ఠిత తైలాన్ని నరశరీరం మీద పోయకూడదు, దాని వాసన చూసుకోవడానికి అత్తర్లా మీరు ఎవరు పూసుకోకూడదు, అసలు అలాంటి చేయకూడదని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో తైలం ఆత్మకు సాదృశ్యంగా ఉంది. దేవుని ఆత్మను మన శరీర కార్యాలు నెరవేర్చుకోవడానికి మనం ఉపయోగించకూడదు. ఇది దీంట్లో ఉన్న అంతరార్థం. ఇదిగో దేవుని ఆత్మ, దేవుని నామ మహిమార్థమే మనం ఆయన కొరకే ఉపయోగించాలి. దేవుడు మనకు తన ఆత్మను మెండుగా ఇస్తాడు. అడిగిన వారందరికీ ఆయన లేదనుకుంటేస్తాడు. అయితే కొంతమంది దేవుని ఆత్మను తమ యొక్క సొంత క్రియలకు, వాళ్ళ యొక్క పేరుకి, డబ్బు సంపాదనకి వాడుతూ ఉంటారు. పేతురు కూడా ఆ విధంగానే ఒక వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు గాడివాడైన సీమోను వచ్చి నాకు కూడా అది కావాలని వెండి పేతురు ముందు పెట్టి, ఇదిగో చేతులు ఉంచుకొని ఆ విధంగా ఆత్మ వచ్చి నాకు చేయమని అడుగుతాడు. అప్పుడు పేతురు అంటాడు, అయ్యా నీ వెండి నీతో ఉంచుకో, ఇదిగో నీకు ఈ విషయంలో పాలు పొందులు లేవు అని చెప్పి ఆ గాడి సీమోనికి గద్దిస్తాడు. ఇలాగే గాడి సీమోను వంటి కొంతమంది వ్యక్తులు దేవుని ఆత్మను తమ స్వలాభాల కోసం, తమ యొక్క సొంత క్రియల కోసం, తమ పేరు కోసం, డబ్బు సంపాదన కోసం వాడుకుంటూ ఉంటారు. ఇలా చేయకూడదు అని చెప్పి దేవుడు సాదృశ్య రూపంగా చెప్తున్నాడు. మరి ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుంటారు కదా. చిన్న ప్రార్థన. పరలోకమందు తండ్రి, నిర్గమకాండం 30 అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. దేవా, ఈ వాక్యంలో దేవతండి మాతో నువ్వు తెలియజేస్తున్నావు దేవతండి, ధూపం వల్లే మా ప్రార్థన నిత్యం నీ సన్నిధికి కావాలని దేవతండి మాతో మాట్లాడేందని బట్టి నీకు వందనాలు. అదేవిధంగా దేవతండి వాక్యంలో దేవతండి ఎప్పటికప్పుడు మమ్మల్ని మేము అద్దంలో చూసుకున్నట్లుగా దేవతండి చూసుకుని సరి చేసుకుని కడుక్కుని ఉండాలని దేవతండి మాకు తెలియజేస్తున్నాను బట్టి నీకు వందనాలు. చివరిగా నాయన తండ్రి నీ ఆత్మను దేవతండి విస్తారంగా నీవు అనుగ్రహించి నీ ఆత్మను శరీర కార్యాలకే కండి మరి దేని కొరకు దేవతని వినియోగించుకున్న దేవత నీ నామ మహిమార్థమే దేవతండి నీ ఆత్మను పొందుకుని నీ పని చేయనట్లుగా దేవతండి ఉండాలని మాకు తెలియజేస్తున్న తండ్రి. అటు భాగ్యం ఒక్కొక్కరికి దయచేయమని వేడుకొంచు నా ప్రభుని ప్రియరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకుని పొందుకుని నిన్నే స్తుతిస్తున్నాను పరలోక తండ్రి. Amen, amen, amen. God bless you. Have blessed day.